Hi, hello, నమస్తే, welcome to our channel. Ravi teja నటిస్తున్న ధమాకా త్రినాథరావు నక్కిన డైరెక్షన్ చేస్తున్నాడు. వినాయక చవితి సందర్భంగా రొమాంటిక్ గ్లింప్స్ వీడియోను మేకర్స్ విడుదల చేశారు. రవితేజ ఓ వెడ్డింగ్ ఈవెంట్ లో శ్రీలీలకు రొమాంటిక్ గా సైగలు చేస్తున్నాడు. మొదట హీరో సైగ చూస్తుంటే నో చెప్పేసిన హీరోయిన్ శ్రీలీల ఆ తర్వాత ఓకే చెప్పేయడం గ్లింప్స్ వీడియోలో చూడొచ్చు. ఇప్పుడు ఈ వీడియో నెట్టింట్లో ట్రెండింగ్ అవుతుంది. యాక్షన్ థ్రిల్లర్ జోనర్ తెరకెక్కుతున్న ఈ చిత్రాన్ని People Media Factory, Abhishek Agarwal Pictures సంయుక్తంగా నిర్మిస్తున్నాయి. పెళ్లి సందడి ఫేమ్ శ్రీలీల హీరోయిన్ గా నటిస్తోంది. ధమాకా చిత్రానికి భీమ్స్ సిసిరోలియో మ్యూజిక్ డైరెక్టర్. ఈ చిత్రానికి ఫైట్ మాస్టర్ రామ్ లక్ష్మణ్. ఈ మూవీ యాక్షన్ ఎంటర్టైన్మెంట్స్ కు కార్తిక్ ఘట్టమనేని సినిమాటోగ్రాఫర్. శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్న ఈ చిత్రం చిత్రీకరణ చివరి దశలో ఉంది. రవితేజ మరోవైపు టైగర్ నాగేశ్వరరావు, రావణాసుర సినిమాలు కూడా చేస్తున్నాడు. చూసారుగా, మరి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరేమనుకుంటున్నారు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.